Hyundai i ten Magna petrol plus L P G approval model two thousand thirteen. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i ten Magna model two thousand thirteen petrol plus L P G approval company fitted bus పోతే సింగల్ ఓనర్ కార్ అన్న. Total company paint, non accident, sixty thousand మాత్రమే రన్ అయింది. బట్ పోతే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు అప్రూవల్ ఉన్నాయన్న, రెండు వర్కింగ్ ఉన్నాయి, కంపెనీ సీటింగ్ ఉంది. ఓకేనా, టైర్స్ వచ్చేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సిక్స్టీ థౌజండ్ మాత్రమే రీడింగ్ తిరిగింది, సింగల్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా, బట్ పోతే two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇంజన్ సైలెంట్ ఉంది అంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఓకేనా, బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న two lakh forty five thousand expect చేసిరు. మనమైతే two lakh twenty four thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. Done. Two lakh forty five two lakh twenty four thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Two thousand thirteen model Hyundai i ten Magna. ఓకేనా, కార్ అయితే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. మైలేజ్ వచ్చేసి మీకు పెట్రోల్ మీద ఎయిటీన్ ప్లస్ వస్తుంది, ఎల్పిజి మీద ట్వంటీ ఎయిట్ ప్లస్ వస్తుంది అంటున్నారు లీటర్కి. ఓకేనా, కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. సిక్స్టీ థౌజండ్ మాత్రమే రన్ అయింది. సింగల్ ఓనర్ కార్ అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. థర్టీన్ మోడల్. ఓకేనా, మన ఛానల్లో ఏదున్నా రేట్లు చాలా రీజనబుల్గా పెడతాం, ఎక్కువ పెట్టాం. ఎందుకంటే మార్కెట్ కన్నా పది పదిహేను వేలు ఇరవై వేలు తక్కువ ఉంటాయి అన్న. ఎందుకంటే మనం ముందే ఓనర్తో మొత్తం డిస్కస్ చేసి చాలా ప్రైస్ అనేది రీజనబుల్గా పెడతాం. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hyundai i ten Magna petrol plus L P G company approval. ఓకేనా, సింగల్ ఓనర్ కార్, అరవై వేల కిలోమీటర్ మాత్రం తిరిగింది. నైంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా, ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే right right good morning good morning good.